నమస్తే అండి, welcome to Laxmi's Vlogs and Tips. Travel చేసేటప్పుడు, వంట చేసేటప్పుడు అలాగే పనికిరావని కొన్ని పడేస్తూ ఉంటాం. వాటిని పడేయకుండా ఎలా మార్చుకోవచ్చో చిన్న చిన్న టిప్స్. ఈ టిప్స్ అన్నీ మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. ఇప్పుడు ఫస్ట్ టిప్ ఏంటో చూద్దాం. మనం ఏదైనా టూర్ ప్లాన్ చేసుకున్నప్పుడు, ఊరికి వెళ్ళాలి అనుకున్నప్పుడు అందరికీ కావలసిన బట్టలు, బట్టలతో పాటు ఉదయాన్నే బ్రష్ చేసుకోవాలి కదా, అందుకని అందరికీ అవసరమయ్యే బ్రష్లు ఇవన్నీ కూడా తీసుకెళ్తూ ఉంటాం. బ్రష్లు ఇలా సూట్ కేసులో పెట్టుకుంటే అన్నీ కలిసిపోతూ ఉంటాయి. అలాగే సూట్ కేసుకి దుమ్ము ఏదన్నా ఉంటే అది కూడా బ్రష్లకి అంటుకుంటుంది. అందుకని ఇవన్నీ విడిగా కలిసిపోకుండా పెట్టుకోవటానికి ఇంట్లో ఇలాంటి డిస్పోజబుల్ గ్లౌజులు ఉంటాయి కదా, ఈ గ్లౌజుల్లో ఇలా సర్దేసుకుంటే చాలు. మీరు ప్రయాణం చేసేటప్పుడు మీరు తీసుకెళ్లాల్సిన బ్రష్లు, బ్రష్లతో పాటు చిన్న టూత్ పేస్ట్ ఒకటి ఇలా ఈ గ్లౌజులో పెట్టేసుకొని చక్కగా మడత పెట్టేసి సూట్ కేసులో పెట్టుకుంటే మీకు తీసుకోవటానికి వీలుగా ఉంటుంది, బ్రష్లకి దుమ్ము అంటుకోకుండా ఉంటుంది. బ్రష్లు పేస్ట్ పెట్టుకోవటానికి పౌచ్ ఉంటే అన్ని పౌచులో పెట్టేసుకోవచ్చు. ఒకవేళ పౌచ్ లేకపోయినా, సమయానికి కనిపించకపోయినా ఒక్క గ్లౌజులో ఇలా కావలసిన బ్రష్లు, పేస్ట్ అన్నీ పెట్టుకొని సూట్ కేసులో పెట్టుకోవచ్చు. ట్రావెల్ చేసేటప్పుడు బ్రష్లు పెట్టుకోవటానికి ఈ టిప్పు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు రెండవ టిప్ ఏంటో చూద్దాం. పల్లీలతో పల్లీ చిక్కీ చేసుకున్నప్పుడు అది అయిపోయేంత వరకు, చివరి వరకు మెత్తబడకుండా క్రిస్పీగా క్రంచీగా ఉండాలంటే ఇలా చేసుకుంటే చాలు. అయిపోయేంత వరకు మెత్తబడకుండా చాలా బాగుంటుంది. పాకం పట్టుకునేటప్పుడు కొంతమంది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఉంటారు. నేనైతే నీళ్లు వేయను. పాకం కూడా లేట్ అవుతుందన్నమాట. నీళ్లు వేసుకుంటే పాకం రావాలంటే కొద్దిగా లేట్ అవుతుంది. అందుకే నీళ్లు వేయకుండా కూడా మీరు పాకం పట్టుకోవచ్చు. పాకం పట్టుకున్న తర్వాత కొద్దిగా ఇందులో వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకోవటం వల్ల పల్లీ చిక్కీ క్రిస్పీగా క్రంచీగా చాలా బాగుంటుందన్నమాట. వంట సోడా వేసుకున్నప్పుడు కొంచెము పొంగు వస్తూ ఉంటుంది. ఇదంతా బాగా కలుపుకొని ఇందులో చివరికి కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే పల్లి చిక్కీ టేస్ట్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది, చూడటానికి మెరుస్తూ బాగుంటుంది అనమాట. తర్వాత ఇందులో వేయించిన పల్లీలు వేసుకొని పల్లీ చిక్కీ, ఇది చాలామంది చేసుకుంటూ ఉంటారు, చాలామందికి తెలిసిందే. కాకపోతే అందరికీ వంట సోడా వేసుకోవటము తెలియకపోవచ్చు. తెలిసిన వాళ్ళు సరే చేసుకుంటూ ఉంటారు, తెలియని వాళ్ళ కోసం అన్నమాట ఈ టిప్పు. ఒకసారి ట్రై చేయండి మీరు వంట సోడా వేసుకొని, చాలా బాగుంటుందన్నమాట. క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇలా ముక్కలు కట్ చేసుకొని మీరు చక్కగా రోజు ఒకటి తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ చాలా ఇష్టమే కదా. అయిపోయేంత వరకు క్రిస్పీగా ఉండాలంటే ఒకసారి మీరు పల్లి చిక్కి వంట సోడా వేసుకొని ట్రై చేయండి.
చాలా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూడవ టిప్ ఏంటో చూద్దాం. ఉడికించిన బంగాళదుంపలు పొట్టు తీసుకోవాలంటే ఇలా తీసుకోవాల్సిందే. ఒక చేత్తో పట్టుకొని ఒక చేత్తో పొట్టు తీసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు పొట్టు తీయాలంటే చేతికి వేడి తగులుతుంది, అస్సలు తీసుకోలేము. మరి వేడిగా ఉన్నప్పుడు పొట్టు తీసుకోవాలన్నా, ఒక్క చేత్తో పొట్టు తీసుకోవాలన్నా సింపుల్గా ఇలా తీసుకోవచ్చు. పకోడీలు పునుగులు తీసుకోవటానికి గరిట వాడుతూ ఉంటాం కదా, ఇలాంటి గరిట. ఈ గరిట వెనక్కి బోర్లించుకొని దీని మీద ఉడికించిన దుంప పెట్టుకుని ఒక్కసారి ప్రెస్ చేస్తే చాలు, పొట్టుకి పొట్టు వస్తుంది. మళ్ళీ మనము స్మాష్ చేసుకునే పని ఉండదు. పూరీ కూరలు చేసుకునేటప్పుడు కొద్దిగా మనము స్మాష్ చేసుకుని ఆ దుంపలు వేసుకుంటూ ఉంటాం కదా కర్రీలో. ఇలా చేసుకుంటే పొట్టు తీసుకోవచ్చు, ఒకేసారి స్మాష్ చేసుకునే పని ఉండదు. ఒకవేళ పెద్ద ముక్కలు కావాలంటే దుంపలు పుల్కా తవా మీద సేమ్ ఇలాగే చేసుకోవచ్చు. పుల్కా తవాకి హోల్స్ పెద్దగా ఉంటాయి కదా, ప్రెస్ చేసినప్పుడు కొంచెం పెద్ద ముక్కలు వస్తాయన్నమాట. మనం కొన్నిటిలోకి స్మాష్ చేసుకొని వేసుకుంటూ ఉంటాం, కొన్నిటికి ముక్కలు కట్ చేసుకుని వేసుకుంటూ ఉంటాం. అవసరాన్ని బట్టి ఎలా కావాలంటే ఎలా తక్కువ టైంలో ఒకేసారి రెండు పనులు చేసుకోవచ్చు. ముక్కలు కట్ చేసుకోవచ్చు, ఇలా స్మాష్ చేసుకోవచ్చు. ఇప్పుడు నాలుగవ టిప్ ఏంటో చూద్దాం. పచ్చి కొబ్బరి చిప్పలు బాగా పాడైపోయి బూజు పట్టి నల్లగా అసలు పనికి రాకపోయినా సరే ఇలా చేసుకోవచ్చు. కొబ్బరి చిప్పలు ఫస్ట్ శుభ్రంగా వాటర్లో కడిగేసుకోవాలి. ఆ పైన బూజు నల్లగా అదంతా ఉంటుంది కదా, అది పోయేంత వరకు కాస్త రుద్దేసి కడిగేసుకోవాలి కొబ్బరి చిప్పలన్నీ. తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలు మిక్సీ జార్లో వేసుకొని కొబ్బరి పాలు తీసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ సరిపడా నీళ్లు పోసుకొని, మరి ఎక్కువ కాకుండా కొద్దిగా నీళ్లు పోసుకొని చిక్కటి పాలు తీసుకోవాలి. ఒకసారి వేసుకున్న తర్వాత ఈ పాలన్నీ తీసేసి మళ్ళీ పిప్పి ఉంటుంది కదా, ఆ పిప్పి మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా నీళ్లు పోసి రెండుసార్లు గ్రైండ్ చేసుకొని పాలు తీసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం కొంచెం మిక్సీ జార్లో వేసుకొని కొబ్బరి పాలు తీసుకోవాలి. కొబ్బరి అంతా స్ట్రైనర్లో వేసుకొని పాలు తీసుకోవచ్చు, లేదంటే క్లాత్లో వేసుకొని పాలు తీసుకుంటే ఇంకా త్వరగా అయిపోతుంది అనమాట. ఒకసారి గట్టిగా పిండేస్తే ఆ పాలన్నీ వచ్చేస్తాయి. ఈ పిప్పి కూడా పడేయాల్సిన పనేం లేదు, మొక్కలుంటే చక్కగా మొక్కలకి ఎరువులాగా వేసుకోవచ్చు. తర్వాత ఈ పాలు వాటర్ బాటిల్లో పోసుకోవాలి. వాటర్ బాటిల్లో పోసుకొని దీన్ని కాసేపు అలాగే పక్కన పెట్టేసేయాలి. ఇలా రివర్స్లో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఒక గ్లాస్ తీసుకోవాలి, సరిపడా గ్లాసు, అంటే బాటిల్ పడిపోకుండా సరిపడా గ్లాస్ తీసుకొని ఆ గ్లాసులో ఈ బాటిల్ని ఇలా రివర్స్లో పెట్టుకోవాలి. ఇలా రివర్స్లో పెట్టుకుంటే పాలల్లో ఉన్న నీళ్లు కిందకు వస్తాయి, క్రీమ్ అంతా కూడా పైన ఉంటుందన్నమాట. కాసేపు ఇలా ఉంచుకొని 2 గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 2 గంటల తర్వాత పైన క్రీమ్ అంతా గట్టిగా అయిపోతుంది, వాటర్ అంతా కిందకు వచ్చేసి మనం సపరేట్ చేసుకోవడానికి బాగుంటుందన్నమాట. మీరు కావాలంటే కవర్లో కూడా పోసుకొని హ్యాంగ్ చేసుకోవచ్చు. వాటర్ కిందకు వస్తుంది, క్రీమ్ అంతా కూడా పైన ఉంటుంది. ఇలా బాటిల్లో పోసుకొని పెట్టుకుంటే క్రీము గట్టిపడి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మనకి అసలు కలిసిపోకుండా ఉంటుందన్నమాట. తర్వాత క్యాప్ తీసేసుకొని వాటర్కి వాటరు ఇలా బాటిల్లో నుంచి క్రీము సపరేట్ చేసుకొని దీన్ని కరిగించుకుంటే చాలు. మనం ఎంత జాగ్రత్తగా వాడుకున్నా అప్పుడప్పుడు మర్చిపోతూ ఉంటాం. ఎక్కువగా ఉంటే ఒకేసారి వాడుకోలేక అవి పాడైపోవచ్చు, నల్లగా బూజు పట్టి పనికి రాకుండా అయిపోవచ్చు. అలాంటివి పడేయకుండా ఇలా చేసుకోవచ్చు అనమాట. కొద్దిగా టైం తీసుకొని చేసుకుంటే చాలు. ఒక్క 10 నిమిషాలు మిక్సీ జారులో వేసుకొని ముక్కలు కట్ చేసి ఇలా సన్నని మంట మీద నెయ్యి కాచుకున్నట్లుగా కాచుకుంటే మనకి కొబ్బరి నూనె వచ్చేస్తుంది. తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. బాటిల్లో పోసుకొని పెట్టుకుంటే తర్వాత ఈజీగా చేసుకోవచ్చు. కాగిన తర్వాత కాస్త వడగట్టుకుంటే కొబ్బరి నూనె తలకి రాసుకోవచ్చు. బాడీకి మసాజ్ చేసుకోవటానికి ఈ నూనె వాడుకోవచ్చు. కొబ్బరి చిప్పలు కాస్త ఎక్కువగా ఉన్నప్పుడు బూజు పట్టి నల్లగా ఉంటే కొంచెం టైం తీసుకొని పడేయకుండా ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఐదవ టిప్ ఏంటో చూద్దాం. ఇంటి కోసం ఏమైనా పెద్ద వస్తువులు కొన్నప్పుడు వాటికి వచ్చే బాక్సులు పడేయకుండా వాటితో ఇలా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏసీ బాక్స్ తీసుకున్నాను. ఈ బాక్స్ని ఇలా కట్ చేసుకున్నాను. రెండు వైపులా పెద్ద అట్టలు ఉన్నాయి కదా, అవి రెండు కట్ చేసుకున్నాను. తర్వాత ఒక న్యూస్ పేపర్ తీసుకొని ఈ షేప్లో కట్ చేసుకున్నాను. సైడు కార్నర్స్ ఇలా నాలుగు వైపులా న్యూస్ పేపర్ సైజు కరెక్ట్గా సరిపోతుంది. మీరు తీసుకున్న బాక్సును బట్టి కొద్దిగా ఎక్కువ తక్కువ సైజులు తీసుకోవచ్చు. తర్వాత ఈ న్యూస్ పేపర్ని దీని మీద పెట్టేసి ఇలా ఈ షేప్లో కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఈ రెండు ముక్కల్ని అంటించుకోవాలి. నేను ఇక్కడ ఫెవిబాండ్ గ్లూ వాడుతున్నాను. మీరు ఫెవికాల్ ఏదైనా సరే వాడుకోవచ్చు. మొత్తం ఇలా అప్లై చేసుకుని ఈ రెండు ముక్కలు అంటించుకోవాలి. ఒక్కటే సరిపోతుంది. రెండు పెట్టుకుంటే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. మనం పెట్టుకోవటానికి స్ట్రాంగ్గా గట్టిగా ఉంటుంది. ఈ రెండు అంటించుకున్న తర్వాత సైడ్ కోసం మళ్ళీ ముక్కలు కట్ చేసుకోవాలి. మీకు ముక్కలు కట్ చేసుకోవటానికి కొద్దిగా టైం పడుతుంది అంతే, మిగతాది మొత్తం త్వరగానే చేసుకోవచ్చు. ఇలా కావలసిన సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. కార్నర్స్ ముక్కలు, సైడ్ పెట్టుకునే ముక్కలు అన్నీ కూడా అన్నీ రెండు రెండు ఇలా కావలసినవన్నీ కూడా కట్ చేసుకోవాలి. తర్వాత కలర్ పేపర్ ఒకటి తీసుకోవాలి. నేను ఇక్కడ ఈ కలర్ తీసుకున్నాను, బాగుందని. మీరు మీకు నచ్చిన కలర్ తీసుకోవచ్చు. తీసుకొని ఈ పేపర్ని ఈ షీట్ మీద అంటించుకోవాలి. అలాగే సైడ్ ముక్కలు ఉన్నాయి కదా, వాటికి కూడా ఒకవైపు పేపర్ అంటించుకోవాలి. పేపర్ అంటించుకోవటానికి ఫెవి బాండ్ వాడద్దు, ఫెవికాల్తోనే అంటించుకోవాలి. తర్వాత ఈ ముక్కలన్నీ ఇలా ఒకదాని పక్కన ఒకటి వరుసగా పెట్టుకుంటూ ప్లాస్టర్ వేసుకోవాలి. ఇక్కడ అంటించుకుంటే నిలబడదు, సపోర్ట్ ఉండదన్నమాట. అందుకని ఫస్ట్ ప్లాస్టర్ వేసుకోవాలి. పెద్ద ప్లాస్టర్లు ఉంటాయి కదా వెడల్పుగా ఉండేవి, అవి సగము కింద వైపు సగము పై వైపు వచ్చేలాగా మధ్యలోకి పెట్టుకొని ఇలా వరుసగా అన్నీ అంటించుకోవాలి. ఇలా ప్లాస్టర్ వేసుకుంటే స్టిఫ్గా ఉంటుందన్నమాట. మనం గమ్ము పెట్టుకున్నా నిలబడదు. అందుకని ప్లాస్టర్ పెట్టి రౌండ్గా ఇలా ముక్కలన్నీ పెట్టుకోవాలి. ఒకసారి మొత్తం ప్లాస్టర్ వేసుకున్న తర్వాత రెండోసారి కూడా ప్లాస్టర్ వేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది. అలాగే పై వైపు కూడా రెండుసార్లు రౌండ్గా ప్లాస్టర్ వేసుకుంటే డిజైన్ నీట్గా వస్తుంది. మీరు ఇలాగే ఉంచుకోవచ్చు, లేదు మధ్యలో కొంచెము డిజైన్గా కలర్ఫుల్గా ఉంటుంది అనుకుంటే బ్లాక్ టేప్ ఉంటుంది కదా, ఆ టేప్ కూడా వేసుకోవచ్చు. ఇది మీ ఇష్టం అనమాట. వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
తర్వాత మధ్యలో అరలు పెట్టుకోవటానికి ఇలా రెండు ముక్కలు కట్ చేసుకోవాలి. మధ్యలో అరలు ఎలా పెట్టుకోవచ్చు ఏంటి అనేది మన ఇష్టము, మనకు నచ్చినట్లుగా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. నేను ఇలా పెట్టుకున్నాను. మీరు మీకు నచ్చినట్లుగా డిజైన్ ఎలా కావాలి అనుకుంటే అలా కట్ చేసుకుని ముక్కలు పెట్టుకోవచ్చు. కట్ చేసుకున్న తర్వాత ఈ ముక్కకి కూడా రెండు వైపులా పేపర్ వేసుకోవాలి. కలర్ పేపర్ వేసుకొని కొంచెం ఫెవికాల్ తోటి ఇలా అంటించేసుకుంటే చాలు. రెండు షీట్లు ఇలాగే అంటించుకోవాలి మధ్యలోకి. తర్వాత చుట్టూ మనకి ఇదంతా కనిపిస్తూ ఉంది కదా, ఇది కనిపించకుండా వేరే కలర్ పేపర్ వేసుకుంటే బాగుంటుంది. ఇది కూడా మీకు నచ్చింది, మీరు ఏది వేసుకోదలుచుకుంటే అది వేసుకోవచ్చు. నేను ఎల్లో వేసాను బాగుంటుందని. మొత్తం అయిపోయిన తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు బాక్స్ లోపల ఇలా అరలు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే బాక్స్ స్ట్రాంగ్గా ఉంటుంది, మన వస్తువులు పెట్టుకోవడానికి సపరేట్గా ఉంటుంది. తర్వాత బోర్డర్ కూడా ప్లాస్టర్ వేసుకోవాలి. మీరు కావాలంటే ప్లాస్టర్కి బదులు బ్లాక్ పేపర్ కట్ చేసుకుని అది కూడా అంటించుకోవచ్చు. కాకపోతే కొద్దిగా టైం పడుతుంది అనమాట. ప్లాస్టర్ అయితే త్వరగా వేసుకోవచ్చు. ప్లాస్టర్ వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి, గట్టిగా లాగకుండా మామూలుగా వేసుకుంటే అది ఊడిపోకుండా ఉంటుందన్నమాట. గట్టిగా లాగితే అది సాగి ఊడొచ్చేస్తుంది. అందుకని కొద్దిగా జాగ్రత్తగా రెండు వైపులా ఇలా వేసుకోవాలి. ఇదంతా అయిపోయిన తర్వాత దీన్ని హ్యాంగ్ చేసుకోవటానికి హోల్స్ పెట్టుకోవాలి. బాక్స్కి మధ్యలో ఇలా చిన్న హోల్స్ పెట్టుకుంటే బాగుంటుందన్నమాట. పెద్ద హోల్స్ అయితే మరి హోల్ ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఇలా రెండు వైపులా హోల్స్ పెట్టుకొని కొంచెము దారం కట్టేసుకొని హ్యాంగ్ చేసుకోవచ్చు. మినీ షోకేసు చాలా బాగుంది కదా, సింపుల్గా చేసుకోవచ్చు. కొంతమందికి బొమ్మలు చాలా ఉంటాయి, షోకేసులు ఉండవు. షోకేసులు లేని వాళ్ళు, బొమ్మలు కాస్త ఎక్కువగా ఉన్నవాళ్ళు ఇలా కొద్దిగా టైం తీసుకొని పెద్ద బాక్సులు ఏమైనా ఉంటే వాటితో ఇలా చేసుకోవచ్చు. చూడటానికి బాగుంటుంది, పెద్ద ఖర్చు కూడా ఏం ఉండదు. 50 రూపాయలతో మీరు ఈ షోకేస్ తయారు చేసుకొని చిన్న చిన్న బొమ్మలన్నీ పెట్టుకోవచ్చు. క్యూట్గా ముద్దుగా చాలా బాగుంటుంది. ఇలా పనికిరావని పడేసే వాటిని మనకు కావాల్సినట్లుగా మార్చుకొని ఉపయోగించుకోవచ్చు. ఇవన్నీ మీకు అవసరమైతే తప్పకుండా ట్రై చేసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Lakshmi Prasanna. Thank you for watching.